Pullapantula Ramamurthy, world teacher YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. I am not world teacher. World teachers are Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Jillellamudi Amma, Sadhguru Subrahmanya Chowdary, etcetera all are world teachers. I am teacher in Vinukonda town only, that's all. Vinukonda కొండే మనకు అండా. మీరు చూస్తున్నారు కదా, సాక్షాత్ శ్రీరామచంద్రుడే శివలింగాన్ని తీసుకొచ్చి మన వినుకొండ కొండ మీద ప్రతిష్ఠించాడు. ఆ కొండ మీద ఉండేటువంటి రహస్యాలు, దేవరహస్యాల గురించి, ఆ కొండ విశిష్టతను గురించి ఇప్పుడు మనం వివరించుకుంటున్నాం. అసలు శ్రీరామచంద్రుడు ఈ వినుకొండకి ఎందుకు రావాల్సి వచ్చింది, ఆ పేరు ఎందుకు వచ్చింది, అంతకుముందు రామాయణ కాలంలో ఏ పేరు ఉండేది ఈ ప్రాంతానికి అనే విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు వివరించుకుంటూ ఉన్నాం. Please subscribe our channel. శ్రీరాముని యొక్క దివ్య పాదాలను తన ఎదపై మోసినటువంటి కొండ వినుకొండ. సీతమ్మ వారి జాడను శ్రీరాముడికి చెప్పినటువంటి, విన్నవించినటువంటి కొండే ఈ వినుకొండ. కోట్లాది భక్తుల పూజలు అందుకుంటూ ఉన్నటువంటి కొండ వినుకొండ. శ్రీ రామలింగేశ్వరునకు నిలయమైనటువంటి కొండ మన వినుకొండ. అదే మనకు అండ. లక్ష బిల్వార్చనలు, వైదిక స్తోత్ర పారాయణలు అందుకునేటువంటి కొండ ఈ వినుకొండ. వినుకొండ ప్రాంత వాసులందరికీ కూడా అండ వినుకొండే అనటంలో ఎటువంటి సందేహం లేనే లేదు. అసలు ఈ శ్రీరామచంద్రుడు ఈ ప్రాంతానికి ఎలా వచ్చాడు, ఎందుకు రావాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. కృతయుగంలో ఈ ప్రాంతం మొత్తం కూడా పులులు, సింహాలు తిరిగేటువంటి భయంకరమైన కీకారణ్యం. ఆ రహస్యమైనటువంటి ఆ భయంకరమైనటువంటి అరణ్యంలో ఒక కమఠం, కమఠం అంటే తాబేలు, పూర్వజన్మ సుకృతం చేత శివస్మరణతోటి అది తపస్సు చేస్తూ ఉంది. ఎంత తపస్సు చేసినా గాని శివుడు ప్రత్యక్షం కాలే. చివరికి ఆ తమో తపోనిమగ్నమైనటువంటి కమఠం ముని రూపాన్నే ధరించింది. చూడండి, మునీశ్వరుడుగా మారిపోయింది కమఠం తపో దీక్ష వల్ల. త్రేతాయుగంలో తపస్సే ప్రధానం. ఆ కమఠం మునిగా మారిన తర్వాత భయంకరమైన వర్షం వచ్చింది. అంతటిలో విశ్రాంతి చెందకుండా తన నుదుటినే శివుణ్ణి ప్రతిరూపాన్ని ధరించి భయంకరమైన తపోదీక్ష చేస్తున్నాడు కమఠ ముని. కమఠం కాస్త ముని అయిపోయాడు. ఇప్పుడు కమఠ ముని ఆ కొండలలో భయంకరమైన తపస్సు చేస్తూ ఉన్నాడు. వరుణుడేవుడు కుంభవృష్టి కురిపించాడు. విషసర్పాలన్నీ కూడా పడగ విప్పి నాట్యం చేస్తూ ఉన్నాయి. ప్రచండ వాయువులన్నీ కూడా వీస్తూ ఆ భయంకరమైన వృక్షాలు కూడా వ్రేళ్లతో సహా పెకలించుకొని పడిపోతున్నాయి. అయినా కానీ కమఠ ముని మాత్రం చలించలేదు. తపోనిమగ్నమై ఉన్నాడు ఆయన. కమఠముని తపస్సులకు మెచ్చినటువంటి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై వరం కోరుకో అని అన్నాడు. చూడండి, ఆయన ఏం వరం కోరాడు. మనమైతే మా అబ్బాయికి పెళ్లి కావాలి, మా అమ్మాయికి పెళ్లి కావాలి, మా అబ్బాయికి ఎంసెట్లో సీట్ రావాలి, ఉద్యోగాలు రావాలి, ఇల్లు కావాలి, పొలాలు కావాలి, ఇటువంటి తుచ్చమైన కోరికలు మనం అడిగేది. అందరికీ సంబంధించిన కోరికలు కోరుతారు మహాత్ములు. ఆ కమఠముని ఏమడిగాడో తెలుసా? స్వామి, నువ్వు ఎల్లప్పుడూ కూడా నా శరీరం మీదనే ఉండాలి. అది ఆయన కోరిన కోరిక. అప్పుడు పరమేశ్వరుడు, నీ కోరిక మంచిదే, అయితే త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువే శ్రీరామచంద్రుడుగా జన్మించి ఈ ప్రాంతానికి వస్తాడు, ఈ అరణ్యానికి. అంతవరకు నువ్వు ఇక్కడే ఉండాల్సిందే. ఏ రూపంగా? కొండ రూపంలో. అది కొండ రూపంలో, పర్వత రూపంలో ఉండు ఆయన వచ్చేంత వరకు కూడా అని చెప్పాడు. అందుకే ఈ ప్రాంతానికి మొట్టమొదట కమఠగిరి అనేటువంటి పేరుంది. కమఠగిరి అంటే కమఠం అంటే తాబేలు ముని రూపం ధరించి పర్వతాకారం ధరించాడు. ఆ పర్వతం మొత్తం అందుకే వినుకొండ కొండ పరీక్షగా చూసిన శాస్త్రజ్ఞులు చెప్పారు, తాబేలు ఆకారంలో ఉంది కొండ అని. పరీక్ష చూస్తే మనకు తాబేలు ఆకారం కనిపిస్తుంది అన్నమాట. ఇంకా త్రేతాయుగం అనేటువంటిది వచ్చింది. శ్రీ మహావిష్ణువే రాముడుగా జన్మించాడు. శ్రీ మహాలక్ష్మి సీతగా జన్మించింది. రావణాసురుడు వచ్చి సీతాదేవిని అపహరించుకుపోవటం, తర్వాత ఆమె యొక్క నగలు, బంగారు నగలు మొత్తానికి మూటగట్టి పడేయటం, అక్కడ ఉండేటువంటి జటాయువు ఆ రావణాసురుడు ఆమెను తీసుకుపోతుంటే అడ్డం రావటం, రావణాసురుడు దాని యొక్క రెక్కలను అడగటం, అది నిస్ రెక్కలు లేనిటువంటిదై నిశ్చేష్టగా పడిపోవటం అనేటువంటి జరిగింది వినుకొండ కొండ మీదనే. పరమ పవిత్రమైనటువంటి వినుకొండ కొండ అనడంలో సందేహమే లేదు. తర్వాత శ్రీరాముడు తెలిసింది ఈ విషయం అంతా కూడా. ఆయన తన పరివారంతో పాటు వస్తూ ఈ కొండ మీద ఉన్నటువంటి ఆ జటాయువుని చూశాడు. జటాయు యొక్క మాటలు విన్న తరువాత జటాయువు చనిపోయింది. ఈయన విన్న తర్వాతనే చనిపోయింది అన్నమాట. అందుకని ఇప్పటికి కూడా అడుగుజాడలు అనేటువంటివి ఉన్నాయి. వినుకొండ కొండ మీద జటాయు యొక్క అడుగుజాడలు అనేటువంటివి ఉన్నాయి అని ఎంతో మంది చెప్పారు. జటాయు ద్వారా సీతమ్మ జాడను విన్నందువల్ల విన్నకొండ, కమటగిరి మొట్టమొదట, తర్వాత విన్నకొండ అదే రూపాంతరం చెంది వినుకొండగా మారింది. కాలక్రమంగా విన్నకొండే వినుకొండగా మారిపోయింది. రామాయణ కాలంలో శృతగిరి అనేటువంటి వాళ్ళు ఆ కొండని రావణ సంహారానంతరం కౌసల్యామాత ఆజ్ఞానుసారం బ్రహ్మహత్యా పావటం పాతకం పోవటానికి ఆ శ్రీరామచంద్రుడే భూలోకంలో శివలింగాలను ప్రతిష్ఠు కమటగిరి మీదకి వచ్చాడు. అంటే వినుకొండ మీదకి వచ్చాడు అనమాట. ఆయన కాశీలో ఉండేటువంటి శివలింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించాడు కమట కమటగిరి మీద. ఆయన ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఈ రోజు కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా ఒకసారి వినుకొండలో ఉన్న రామలింగేశ్వర స్వామిని దర్శించి ఆయన ఆశీస్సులు పొందండి. శారీరక, మానసిక, ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కమటేశ్వర స్వామి చిట్ట చివరికి రామలింగేశ్వర స్వామిగా మారిపోయాడు. శ్రీరాముడి యొక్క శివభక్తికి నిదర్శనమే ఈ వినుకొండ అనటంలో సందేహమే లేదు. వినుకొండ కొండ మీద వెలిసిన శ్రీరామలింగేశ్వరుని యొక్క కోవిల ఆయన భక్తికి నిదర్శనం. శ్రీరాముడి యొక్క పుణ్యఫలమే ప్రతి సంవత్సరం ఆ ప్రాంత ప్రజలందరూ కూడా జరుపుకునేటువంటి కొండ పండుగ. తొలి ఏకాదశి రోజు చాలా వైభవంగా జరుపుకుంటారు కొండ పండుగని. అసలు ఈ రామ అనేటువంటి శబ్దం ఎలా వచ్చింది అనేది ఇప్పుడు మనం పరిశీలిద్దాం. అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ, శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ. నమో నారాయణలో ఉండేటువంటి ఈ రెండు మహామంత్రాల యొక్క కలయికే రామ నామ మహామంత్రమైంది. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ ఈశానః సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అంటారు. ప్రతి దానికి కూడా మూలం శివ యొక్క ఆజ్ఞే. శివ యొక్క శివుడి యొక్క ఆజ్ఞ లేకపోతే చీమ కూడా కదలలేదు అంటారన్నమాట. శివాజ్ఞే అన్నిటికీ కూడా మూలం. ఆ విధంగా వినుకొండ కొండ మీద శివలింగ ప్రతిష్టాపన అనేటువంటి జరిగింది. శ్రీరాముడే ప్రతిష్ఠించాడు. ఇంకపోతే మెట్ల మార్గం, అప్పుడు కొండని ఎక్కడం అనేది చాలా కష్టం. ఆ మెట్ల మార్గం ఏర్పరిచింది ఎవరు అనేటువంటి దాని గురించి మనం ఒక రెండు నిమిషాలు పరిశీలిద్దాం. పంతొమ్మిది వందల యాభై మూడులో శివాజ్ఞానుసారం అప్పటి వినుకొండ మెజిస్ట్రేట్ యద్దనపూడి జనార్దన్ రావు గారు, పేరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, యద్దనపూడి జనార్దన్ రావు గారు ఆయన కొండమెట్లు ఏర్పాటు చేయించాడు. వెయ్యి రూపాయలతోటి మొదలైంది ఆ కార్యక్రమం వినుకొండ కొండమెట్లు.
వ్యయప్రయాసలు కోర్చి దాన్ని పూర్తి చేశారు. చిట్ట చివరికి ఒక్కొక్క మెట్టుకి పదకొండు రూపాయలు. అప్పుడు పదకొండు రూపాయలు అంటే ఇప్పుడు కొన్ని వేలు అన్నమాట. ఒక్కొక్క మెట్టు కొండకుండేటువంటి మెట్టుకి పదకొండు రూపాయల చొప్పున ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సహకరించారన్నమాట ఆయనకి మెట్ల నిర్మాణంలో. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శివైక్యం చెందాడు ఆయన జనార్దన్ రావు గారు. ఇప్పటికి కూడా చిన్న కొండ మీద రెండు కొండలు ఉన్నాయి ఇక్కడ, చిన్న కొండ, పెద్ద కొండ. చిన్న కొండ మీద జనార్దన్ రావు గారి శిలా విగ్రహం అనేది ఉంది. జనార్దన్ రావు గారి యొక్క మాతృమూర్తి కొండ మెట్లు పాపం లేనటువంటి సమయంలో ఆమె శివభక్తురాలు. వినుకొండ కొండ మీద శివుణ్ణి దర్శించి అభిషేకం చేయాలనేటువంటి కోరిక, చిన్న చిన్న చెట్లు ఆ గుట్టలు అవన్నీ పట్టుకొని చిన్న చిన్న పట్టుకొని పైకి ఎక్కింది పాపం ముసలామె. దిగొచ్చేటప్పుడు అభిషేకం చేసి దిగొచ్చేటప్పుడు కింద పడింది, మెట్ల మీద జారి పడింది పాపం. అందువల్ల ఆయన ఆలోచించాడు, కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా స్వామివారికి అభిషేకాలు చేయించుకోవాలి అంటే ఈ కొండకు మెట్లుండాలి అని ఆలోచించి ఆ ఆలోచన శివజ్ఞ శివాజ్ఞానుసారంగా ఆయనకు వచ్చింది. ఆయన చేసినటువంటి పుణ్యఫలమే మనం ఈరోజు కొండ మెట్లు ఎక్కుతున్నాం. ఈరోజు రోడ్డు కూడా ఉంది, బస్సులు వాహనాలు పోవడానికి రోడ్డు కూడా ఏర్పరిచారనమాట. ఇదంతా కూడా ఆయనే చేయించుకున్నాడు, రామలింగేశ్వరుడే చేయించుకున్నాడు. సోపాన మార్గాన్ని జనార్దన్ రావు గారే ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై మూడులో తొలేకాదశి పండగ నాటికి తొమ్మిది వందల నలభై మెట్లు పూర్తయ్యాయి. తొలేకాదశి పండగ నాటికి పూర్తి చేశారనమాట. దానికి ఎంతమంది కూలీలో చెప్ చెప్తున్నారు చూడండి. ఏడుగురు మేస్త్రీలు మెట్ల నిర్మాణానికి, ఏడుగురు మేస్త్రీలు, పన్నెండు మంది మహిళా కూలీలు, పన్నెండు మంది మగవాళ్ళు. ఈ రకంగా.